కేంద్ర బడ్జెట్ని nirmala sitharaman పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అయితే దీనిపై విభిన్నమైనటువంటి వ్యాఖ్యానాలు వస్తున్నాయి. ఒకవైపున ఏపీకి సంబంధించి చాలా మంచి బడ్జెట్ అన్న మాటలు వినవస్తున్నాయి. మరోవైపున కామన్ మ్యాన్కి, దిగువ మధ్య తరగతి వర్గాలకి స్కిల్ని డెవలప్ చేసుకునేందుకు వీలుగా ఒక మంచి ఇనిషియేటివ్స్ ఈ బడ్జెట్లో ఉన్నాయని చెప్తున్నారు. At the same time stock మార్కెట్లో మాత్రం నష్టాలు నమోదవుతున్నాయి. అసలు ఓవరాల్ ఈ బడ్జెట్ ఎలా ఉంది? ముఖ్యంగా పారిశ్రామిక వర్గాలు దీనికి సంబంధించిన వాళ్ళ వెర్షన్ ఏం చెప్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
మా నా పేరు రవీంద్రనాథ్ అండి, విజయవాడ సిఐఐ జోన్ చైర్మన్ని.
ఎలా ఉంది సార్ బడ్జెట్?
బడ్జెట్ ఓవరాల్గా చాలా బాగుందండి. ఎంఎస్ఎంఈస్కి చాలా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. మాకు మెయిన్ సార్ ఈ ఎంఎస్ఎంఈస్ వీళ్ళందరూ కూడా ఎం ఇప్పుడు ఎవ్రీ ఇయర్ మనకి ఒక్క ఆంధ్రాలోనే nearly fifty one fifty thousand to one lakh engineers బయటకు వస్తున్నారు. వీళ్ళందరూ ఎంప్లాయ్మెంట్ లేక ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళకుండా మన ఓన్ స్టార్టప్స్, ఈ స్టార్టప్స్ చేయడానికి ఈ ఆ స్టార్టప్స్లో ఇన్వెస్ట్ చేస్తారు చూసారా, వాళ్ళకేమో ఏంజిల్ ట్యాక్స్ ఉండేది, అది ఫ్రీ ఇచ్చారు. సో అది మేజర్ బెనిఫిట్. చాలామంది ఇప్పుడు అందులో ఇన్వెస్ట్ చేస్తారు, ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది అని ఇన్కమ్ కంపెనీస్ వీళ్ళందరూ స్టార్టప్స్ ఈ పిల్లలు స్టార్ట్ చేయడానికి బాగుంటుంది. సో అది ఒక ఎంకరేజ్మెంట్. ఇంకా మరీ ఎంఎస్ఎంఈస్ లో వాళ్ళకైతే వాళ్ళ ఎంకరేజ్ వాళ్ళ కోసం ఈ ముద్రా లోన్స్ టెన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్కి, అది కూడా కొలేటరల్ ఫ్రీ. సో మామూలు వాళ్ళు కూడా వాళ్ళకి కొంచెం హార్డ్ వర్క్ చేసి ఏదైనా ప్రొడక్షను మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా చేయాలంటే ట్వంటీ ల్యాక్స్ లోపు it is worth అండి, చాలా యూస్ఫుల్ అవుతుంది అందరికీ. అలాగే వీళ్ళందరూ ఒకవేళ ఎంఎస్ఎంఈస్ ఎగ్జిస్టింగ్ వాళ్ళకి కూడా కొంచెం సిక్ అయితే క్రెడిట్ లోన్స్ ఇస్తున్నారు. అంటే అవి చనిపోకుండా మళ్ళీ పుంజుకోవడానికి ఇవన్నీ కూడా ఆ క్రెడిట్ లోన్స్, ఇంకా అదర్ ఎంకరేజ్మెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయండి. మెయిన్ గవర్నమెంట్ ఇప్పుడు మనకి స్కిల్ డెవలప్మెంట్కి చాలా ఛాన్సెస్ ఇస్తుందండి. More more skill development centers. ఎందుకంటే our India is only it is మీకు తెలుసు కదా, hundred and forty crore people. వీళ్ళంతా స్కిల్ డెవలప్మెంట్ మనకున్న ఇదల్లా స్కిల్స్, ఈ స్కిల్స్ మీదే మన ఇన్కమ్ డిపెండ్ అయి ఉంటుంది. సో గవర్నమెంట్ దాని మీద ఫోకస్ చేయడం చాలా అదృష్టం అండి. మన యూత్ అందరూ కూడా స్కిల్స్ డెవలప్ చేసుకొని కంట్రీకి ఎక్స్పోర్ట్కి అన్నింటి కూడా ఉపయోగపడతారని ఆశిస్తున్నాను.
నా పేరు నాగలక్ష్మి అండి. నేను M D Imis pharmaceuticals private limited. మాది ఆయుష్ సెక్టర్, ఫార్మాలోకి వస్తుంది.
ఎలా ఉంది మేడం బడ్జెట్ ఫార్మా సెక్టర్కి?
ఫార్మా సెక్టర్ మీద అంత ఎంఫసిస్ ఈసారి ఏం కనిపించలేదు, కానీ ఓవరాల్గా are and D మీద ఎక్కువ ఎంఫసిస్ పెట్టారు. Testing facilities for agri sector అని అనొచ్చు. అలా ఆయుష్ సెక్టర్లో చూసుకుంటే ఈ testing facilities will be useful for all herbal related agri సెక్టర్లో. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఇన్నోవేషన్, are and D దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టినందుకు కొంచెం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఈ క్యాన్సర్ సంబంధిత వీటి మీద ఇంపోర్ట్స్ మీద తగ్గించారు.
Import duty, customs duty బేసిక్ కస్టమ్స్ డ్యూటీ అనేది తగ్గించడం, నిల్ చేశారు. ఈ three three more medicines which are required for cancer మనం ఇంపోర్ట్ చేసుకుంటుంటాం కాబట్టి అవి ఎసెన్షియల్ మెడిసిన్స్గా పరిగణించి వాటిని ముందు అంటే కాస్ట్ తగ్గించడానికి, మన జనాభా క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువ అవుతుంది కనుక ఈ మెడిసిన్స్ మీద ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించారు. అది welcome sign.
ఓవరాల్గా ఎలా ఉంది మేడం బడ్జెట్ ఇది?
ఓవరాల్గా అంటే మన బ్యాల ఎక్కువ అదే డెఫినెట్గా ఫోకస్ ఎంప్లాయబిలిటీ మీద, స్కిల్లింగ్ మీద, ఎంఎస్ఎంఈస్ మీద పెట్టారు. అగ్రికల్చర్ సెక్టర్ మీద, కొన్ని ఇండస్ట్రీ కారిడార్స్ వీటన్నిటి మీద పెట్టడం. ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఇన్ఫ్లేషన్ అని మాట్లాడుతూనే ఉంటాము. ఇన్ఫ్లేషను అంటే ఫిగర్స్ బాగుంటున్నాయి ఫైనాన్షియల్గా గ్రోత్ అని, ఎకానమీ నెంబర్ త్రీ అని, నెంబర్ ఫైవ్ అని.
ఫ్రెష్
కానీ మనం ప్రాక్టికల్గా చూసుకుంటే కామన్ మ్యాన్ అనేది మనకి ఇబ్బందులు పడుతున్నట్టుగా, లేకపోతే ఈ కాస్ట్ పెరుగుతున్నది, సరిపోవట్లేదు, అందరు అన్ఎంప్లాయబిలిటీ పెరుగుతుంది, ఎంఎస్ఎంఈస్ చాలా మూతపడుతున్నాయి, ఇలాంటి దిశలో ఆలోచించి ఈ బడ్జెట్ పెట్టినట్టుగా ఉంది. ఎందుకంటే ఫోకస్ అంతా కూడా గ్రోత్ అండ్ ఎకానమీ మీద ఉన్న దాన్ని స్ప్రెడ్ చేసి స్కిల్లింగ్ ముందు, అలాగే ఈ ఎంప్లాయబిలిటీకి వాటికి కొంచెం ఇన్సెంటివ్స్ ఇవ్వటం, ఎంప్లాయర్కి ఎంప్లాయీకి కూడా నెంబర్ ఆఫ్ జాబ్స్ పెంచేందుకు ఇన్సెంటివైజ్ చేయటము, అంటే మనుషులు ఉద్యోగాలు చేసేందుకు ఇచ్చేందుకు కూడా దాని మీద ఇద్దరి మీద ఫోకస్ పెట్టి దాన్ని పెంచటము, అలాగా అగ్రి సెక్టర్ మీద పెంచటము ఫోకస్. ఎందుకంటే ఎప్పుడు అగ్రి సెక్టర్లో ఉండే ప్రాబ్లమ్ ఫర్ ఈ ప్రొడ్యూస్ని అందజేయటంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడి చాలా మటుకు నష్టాలు జరుగుతూ ఉంటాయి కనుక ఆ సెక్టర్లో కొన్ని are and D facilities కానీ స్టోరేజ్ ఫెసిలిటీస్ కూడా చెప్పారు. Testing facilities for quality, storage facilities, మళ్ళీ అక్కడి నుంచి movement of goods where it is consumed. So ఇవన్నీ ఒక రకంగా కామన్ పర్సన్ కూడా ఇంక్లూడ్ చేయకపోతే ఈ డివైడ్ పెరిగిన కొద్దీ ఇబ్బందులు వచ్చే విధంగా ఉన్న ఎకానమీని సరిచేయాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగా ఈ బడ్జెట్ ఇంటెన్షన్ అలాగా కనిపించింది.
స్టాక్ మార్కెట్ ఒకసారి క్రాష్ అయింది అంటే వాళ్ళకి అంటే బిజినెస్ పెద్ద సహకరించదండి ఇది
స్టాక్ మార్కెట్ ఏది ప్రస్తుతం బడ్జెట్ స్టాక్ అయి ఉండొచ్చు, ఎందుకంటే మెగా దాని మీద ఫోకస్ తగ్గి కామన్ మీద ఎక్కువ అయ్యింది కనుక.
ఈ బడ్జెట్ అయ్యాక.
బట్ I think slow స్టడీగా మళ్ళీ పికప్ అవుతుందని అనే అనుకుంటున్నాను స్టాక్ మార్కెట్. ఎందుకంటే ఇప్పుడు స్టాక్ అంతా యూజువలీ పబ్లిక్ లిమిటెడ్ are అలాంటి కంపెనీస్ which are public వాటి మీద ఫోకస్ ఉన్నప్పుడు ఇక్కడ ఫోకస్ కొంచెం తప్పించి ఎంఎస్ఎంఈస్ మీద వీటి మీద ఎక్కువ ఉంది కనుక అయ్యి ఉండొచ్చు. బట్ గ్రోత్ ఇంజిన్ అనేది ఒకసారి అంటూ అన్ని సెక్టర్స్ పెరుగుతుంటే ప్రతి వాళ్ళు బెనిఫిట్ అయినప్పుడు మళ్ళీ స్టాక్.
నేను వన్ వర్డ్ ఈ బడ్జెట్
ఎంకరేజింగ్ అని చెప్పి స్పెషలీ ఫర్ ఆంధ్రప్రదేశ్, మన ఏపీ పరంగా చూసుకుంటే స్పెషలీ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఎంకరేజింగ్ అని ఉంది. అలాగే ఒక కామన్ మ్యాన్కి కూడా ఎంకరేజింగ్గా ఉంది అని అంటే ఎంతవరకు ఇది ఆన్ గ్రౌండ్ రియాలిటీ చెక్ చేసుకుంటే ఇంటెన్షన్ చూ చూస్తే ఎంకరేజింగ్గా ఉంది for common man as well as for M S M E sector as well as for A P special.
ఆ, నా పేరు శివకుమార్ అండి. నేను Confederation of Indian Industry A P చాప్టర్కి past చైర్మన్ని. So budget ఈసారి ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ వరకు నేను మాట్లాడతాను. ముందు కంట్రీ వైజ్ స్టాక్ మార్కెట్ అని తగ్గడం అని జరిగింది. కంట్రీ వైజ్ ఎలా ఉంది అనేది నేను మాట్లాడాను. నేను ఏపీ స్టేట్ కనుక ఈ స్టేట్లో అది ఎంతవరకు ఉపయోగపడింది, ఎంత బాగుంది అనేది నేను చెప్తాను. మనకి ఇన్నాళ్ళు పదిహేను వేల కోట్లు బడ్జెట్ అలొకేట్ చేశారు మన స్టేట్ క్యాపిటల్ కోసం అని. పదేళ్ళు అయినా కూడా మనకి ఇంతవరకు అది జరగలేదు. ఫస్ట్ టైం ఇది జరిగింది. సో ఇది కాకుండా కూడా నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో కూడా ఇంకా బడ్జెట్ అలొకేట్ చేస్తా ఉన్నారు మన క్యాపిటల్ కోసం అని. So that's a positive and welcome move. దాంతో మన స్టేట్కి గ్రోత్ వస్తుంది and immediately there is going to be activity in not only in Amaravati, Vijayawada and also in the rest of the state. Second, Polavaram the project ఇప్పుడు ఆ, పనులు కొంచెం కుంటుపడ్డాయి మొన్నటి దాకా. ఇది అది కూడా త్వరితగతిన ముందుకెళ్తుందని చెప్పి ఆశిస్తున్నాను, ఎందుకంటే దాని మీద కూడా ఎక్కువ స్ట్రెస్ చేశారు. ఇది కాకుండా రెండు ఇండస్ట్రి ఇండస్ట్రియల్ కారిడార్స్, ఒకటి విశాఖపట్నం అండ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్స్ కానీ, లేకపోతే రైల్వేస్ కానీ, వాటర్ కానీ, తర్వాత ఆ కారిడార్లో పవర్ ఏవైతే కావాలో ఆ ఫెసిలిటీస్ అన్నిటి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నారు. రెండో కారిడార్ ఏదైతే ఉందో ఫ్రమ్ హైదరాబాద్ నుంచి బెంగళూరుకి మెజారిటీ రాయలసీమ ద్వారా వెళ్తుంది కనుక ఆ ఏరియా కూడా ఇమీడియట్గా ఇంప్రూవ్ అవుతుంది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఈ ఈ పర్టికులర్ ఇవి కాకుండా seven districts in Andhra Pradesh budget allocate చేసి వాటిని ఇంప్రూవ్ చేస్తూ ఉన్నారు. అంటే వెనకబడిన డిస్ట్రిక్ట్స్ అని చెప్పి వాటిని కేటగరైజ్ చేసి ఆ సెవెన్లో మూడేమో నార్త్ కోస్టల్ ఆంధ్రాలో, అప్రాక్సిమేట్లీ మూడు నార్త్ కోస్టల్ ఆంధ్ర, మిగిలిన నాలుగు కూడా రెస్ట్ ఆఫ్ the స్టేట్లో ఉన్నాయి. So majority of the districts in Andhra are going to get benefit. Last బడ్జెట్లో if remember about five hundred crores allocate చేసినట్టు నాకు గుర్తు. అది ఇప్పుడు ఎంత అలొకేట్ చేస్తానో నాకు నేను అది దృష్టి పెట్టలేదు దాని మీద. ఆ బడ్జెట్ కూడా వస్తే వెనకబడిన డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇమీడియట్గా టేక్ ఆఫ్ అయ్యి మన స్టేట్ గ్రోత్కి హెల్ప్ చేస్తాయని నేను ఆశిస్తున్నాను.
So A P wise it's good budget.
A P wise it's a good budget.